ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం చదువుకుందామండి. బీదలకిచ్చువానికి లేమి కలగదు. ఈ ఉదయకాల సమయంలోని బీదలకిచ్చువానికి లేమి కలగదని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. మన కుటుంబంలోని, మన ఇంట్లోని లేమి కలగకూడదు అని అంటే మనం బీదలకు ఇచ్చేవారిగా మనం ఉండాలండి. ఎందుకంటే బీదలను కూడా చేసిన వాడు, తయారు చేసిన వాడు దేవుడే. కాబట్టి మనము వారిని పోషించేవారుగా, వారికి మనము సహాయం చేసేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఎప్పుడు కూడా వారిని మనము తక్కువ అంచనా వేయకూడదు, వారిని మనం తక్కువగా చూడకూడదు, వారిని బాధ పెట్టకూడదు, దూషించకూడదు, వేధించకూడదు. కాబట్టి ఎప్పుడు కూడా మనకి మనకు చేతనైన సహాయం, మనకి లేనిది మన దేవుడు ఏం చెప్పలేదు కనుక మనకు కలిగిన దాంట్లోనూ కొంచెం వారికి ఇవ్వడం ద్వారా మనకి లేమి కలగదని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, సృష్టికర్తను నిందించేవాడు అతన్ని అంటే నిందించిన వారితో సమానం అంట. ఎవరిని మన భేదాలను మనము తృణీకరిస్తే, అతను అవమానపరిస్తే, తర్వాత మనము వారికి ఇచ్చినట్టయితే భేదాలను కనికరించేవాడు దేవునికి అప్పిచ్చేవారు వారని దీనికి వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి మనము ఒకానొక సమయంలో మన భవిష్యత్తులో మన జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మనకు ఉన్న దాంట్లోనే మనం ఇతరులకు సహాయం చేసేవారుగా, ఇతరులకు పెట్టేవారుగా, ఇతరులని మనము ఆదుకునేవారుగా ఉండాలని నేను ఆశపడుతున్నానండి. కాబట్టి మనము అందుకే దేవుని వాక్యలేఖనాలు ఏం చెప్తున్నాయంటే, బీదలకు ఇచ్చువానికి లేమి కలగదటండి. మనకు లేమి కలగకుండా ఉండడానికి మనకి మనం ఉన్న దాంట్లోని మన పుట్టినరోజు సమయంలో కానీ, లేదా మన పండు పెళ్లి రోజు సమయంలో కానీ, లేదా ఏదైనా శుభకార్యం కానీ, అలాంటి సమయంలోని మనకు మన చేతనైంది ఫుట్పాత్ మినిస్ట్రీ కానీ, లేదా ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, లేదా మరొక దానికి మరో దాన్ని మనం సహాయం చేయడం ద్వారా, వారికి పెట్టడం ద్వారా మనకు బోల్డంత మేలు కలుగుతుంది, దీవెనలు మనం పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందామండి. యెసా నీకు వందనాలు చెల్లిస్తున్నాము అయ్యా, కనికరించండి తండ్రి. అయ్యా మేము బేదలకు ఇచ్చేవారిగా మా చేతులు మీరు బలపరచండి ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. మేము కలిగి ఉన్నది ఇతరులకు పంచేవారిగా మేము ఉంటాం, మాకు మీరు సహాయం చేయండి అయ్యా. తండ్రి దేవా యేసయ్యా, నీ వాక్యలేఖనాలు చెప్తున్నాయి కదా అయా, బేదలు కనికరించేవారు దేవా అయా తండ్రి దేవా యేసయ్యా నీకు అప్పిచ్చేవారు అని నీ వాక్యలేఖనాలు చెప్తున్నాయి కనుక అయా తండ్రి నీ వాక్యానికి మేము లోబడి మేము బతికే భాగ్యం మాకు దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.